సుబ్రహ్మణ్య షష్ఠి ప్రతకత దక్షిణ భారతంలో సుబ్రహ్మణ్యుని విశేషంగా ఆరాధిస్తారు ప్రతి మాసంలో వచ్చే షష్ఠి రోజు దేవాలయంలో సుబ్రహ్మణ్యుణ్ణి ప్రత్యేక పూజలు జరుగుతాయి విశేషించి మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకోవడం ఆనవాయితీ ఈరోజు అనగా శనివారం సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా స్కందోత్పత్తి గురించి తెలుసుకుందాం మహాభారతంలో స్కందోత్పత్తి ప్రస్తావన శివుని రెండో కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామిని కుమారస్వామి కార్తికేయుడు స్కందుడు షణ్ముఖుడు మురుగన్ గుహుడు అనే పేర్లతో కొలుచుకుంటూ ఉంటాం సుబ్రహ్మణ్యుని ఆరాధనకు ద్రావిడ సాంప్రదాయంలో విశిష్ట స్థానం ఉంది సుబ్రహ్మణ్య షష్ఠినే చంపా షష్ఠి ప్రవార షష్ఠి సుబ్బారాయష్ఠి స్కంద షష్ఠి అని కూడా అంటారు కవిత్రయంగా పేరుగాంచిన నన్నయ్య తిక్కన ఎర్రప్రగడ రచించిన మహాభారతంలోని అరణ్య పర్వంలో స్కందోత్పత్తి గురించిన వివరణ ఉంటుంది స్కందోత్పత్తికి నాంది పూర్వ మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడారు అప్పుడు బ్రహ్మదేవతలతో మహాబలశాలి అయిన తారకాసురుని వధించగల సమర్థుడు శివపార్వతులకు జన్మించబోయే పుత్రుడు మాత్రమే కాబట్టి మీరందరూ శివుడికి హిమవంతుని పుత్రికైన పార్వతీ పార్వతీదేవితో వివాహం జరిపించండి వారికి కలుగు పుత్రుడే తారకాసురుడు సంహరించగల సమర్థుడు అవుతాడు అని తరుణోపాయం చెప్పాడు శివపార్వతుల కళ్యాణం దేవతలు శివుణ్ణి ఒప్పించి పార్వతితో పెళ్ళి జరిపించారు ఒకనాడు పార్వతీ పరమేశ్వరు లేఖాంతంలో ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు పరమశివుని దివ్యతేజం అగ్నిదేవుడు పావురం రూపంలో రావడం గమనించిన పరమశివుడు తన దివ్యతేజస్సును ఆ అగ్నిహోత్రునిలోకి ప్రవేశపెడతాడు అగ్నిదేవుడు దానిని భరించలేక ఆ దివ్యతేజంను గంగా నదిలో విడిచిపెడతాడు ఆ తేజం ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది ఆ రుద్రతేజంను వారు భరించలేక రెల్లు పొదలలో విసర్జిస్తారు అప్పుడు ఆ దివ్యతేజస్సు నుండి ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడు ఉద్భవిస్తాడు అంతటా షత్కృతికల ఆ బాలునికి పాలిచ్చి పెంచి పోషించారు ఆరు మంది నుంచి ఒకేసారి పాలు తాగడానికి ఆరు ముఖాలు ధరిస్తాడు సుబ్రహ్మణ్యుడు అందుకే సుబ్రహ్మణ్యుని షణ్ముఖుడి పేరు వచ్చింది షణ్ముఖుని హక్కును చేర్చుకున్న పార్వతీ పరమేశ్వరులు కుమార సంభవం గురించి తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని హక్కున చేర్చుకొని కైలాసం తీసుకొని వెళ్తారు ఆ బాలుడు గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందుకు గాంగేయుడనియు షత్కృతికలు పెంచి పెద్ద చేసిన కారణం వల్ల ఇంకా అరుముఖాలు కలిగి ఉన్నందున షణ్ముఖుడని కార్తికేయుడని అతడు గౌరీశంకరుల పుత్రులగుటచే కుమారస్వామి అని సుబ్రహ్మణ్య స్వామి అని రకరకాల పేర్లతో పిలుస్తూ కొలుచుకోసాగారు తారకాసురునిపై సమర శంఖం కారణజన్ముడైన ఈ బాలుని పార్వతీ పరమేశ్వరు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వసన్యాధునిగా నియమిస్తారు పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలనివ్వగా ఆ జగన్మాత పార్వతి కుమారుని దీవించి శక్తి అను ఆయుధాలను ఇచ్చి సర్వశక్తివంతుడిని చేసి తారకాసునిపై యుద్ధ శంకారావాన్ని మ్రోగిస్తారు తారకాసుర సంహారం సర్వశక్తివంతుడైన కుమారస్వామి వాహనరుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షససేనను ఒకేసారి సంహరించాలని కలిసి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయుడైనాడు దేవసేనతో వివాహం సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిపించిన ఈ రోజును శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటాం ఈ రోజున శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవంలో సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు పరమ పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ రోజున స్కందోత్పత్తి కథను విన్నా చదివిన అవివాహితులకు వివాహం జరుగుతుంది సంతానం లేని వారికి సత్సంతానం కలుగుతుంది అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్య భాగ్యం చేకూరుతాయి ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమ